కీర్తిని కలవడానికి హరీష్ బసవరాజు ఇంటికి బుర్కాలో వస్తాడు. ఇక కానీ ఆ బసవరాజుకి అనుమానం రావడంతో బుర్కా తీసి చూడబోతూ ఎవరు నువ్వు అని అడుగుతూ ఉండగా హరీష్ తప్పించుకునే ప్రయత్నం చేసినా కూడా బసవరాజు వినకుండా హరీష్ బుర్కా తీస్తాడు. హరీష్ కనబడడంతో కోపంతో రగిలిపోతూ హరీష్ని షూట్ చేయడానికి గన్తో గురిపెడతాడు బసవరాజు. హరీష్ని కాల్చబోతున్న బసవరాజుకి అడ్డంగా ఆ తులసి వెళ్ళి మామయ్య ప్లీజ్ మామయ్య వదిలేయండి మామయ్య అని బసవరాజుని బ్రతిమిలాడుతూ హరీష్ని అక్కడి నుంచి పంపించేస్తుంది తులసి. హరీష్ని చూసి బామ్మ కూడా షాక్ అవుతుంది. పారిపోబోతున్న హరీష్ని పట్టుకోబోతున్నా కూడా వాడు తప్పించుకొని పారిపోతాడు. ఇక బామ్మ తులసిని తిడుతూ ఉంటుంది. ఏంటే వాళ్ళిద్దరిని కలిపి పుణ్యం కట్టుకోవాలి అనుకుంటున్నావా అని అంటూ ఒక అట్లకాడని వేడి చేసి తులసి చేతి మీద వాత పెడుతుంది. దాంతో తులసి చెయ్యి కాలి అమ్మా అని గట్టిగా అరుస్తుంది వాత పెట్టగానే. సిద్ధు ఇంటికి రాగానే తులసి చేతికైన గాయాన్ని చూసి ఏమైంది తులసి అని అడుగుతూ ఉండగా తులసి మాట్లాడక ముందే సిద్ధు వాళ్ళమ్మ వంట పని ఇంటి పని చేయడమే కాకుండా వంట పని ఇంటి పని చేసేది అనవసరాల విషయాల్లో తలదూర్చడంతో చేయి కాలింది అని వెటకారంగా అంటూ ఉంటుంది సిద్ధు వాళ్ళమ్మ. దాంతో తట్టుకోలేని సిద్ధు వెళ్ళి స్టవ్ మీద తన చేయిని కాల్చుకుంటూ ఉంటాడు. అప్పుడు సిద్ధు వాళ్ళమ్మ సిద్ధుని ఆపుతూ వద్దురా అని అరుస్తూ ఉండగా బామ్మ సిద్ధు చేతికైన గాయాన్ని చూసి వెళ్ళి వాడికి ఆయింట్మెంట్ రాయవే అని కోడలితో చెప్తూ ఉంటుంది. నేను ఆయింట్మెంట్ రాసుకుంటాను కానీ ఫస్ట్ తులసికి ఆయింట్మెంట్ రాయండి అని వాళ్ళ అమ్మపై కసురుతాడు. ఇక చేసేది లేక సిద్ధు వాళ్ళ అమ్మ వెళ్ళి తులసి చేతికి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. అమ్మా అని అరుస్తూ ఉంటుంది తులసి. జరిగిన విషయం సిద్ధు తెలుసుకుంటాడా? కీర్తి హరీష్ కలుస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.